శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. గణపతిని ఎన్ని రోజులు పూజించాలి, ఏ రోజున నిమజ్జనం చేయాలి, ఎలా చేస్తే పుణ్య ఫలితం లభిస్తుందో తెలుసుకుందాము. Vinayaka chavithi రోజున Vinayaka విగ్రహాన్ని ప్రతిష్ఠించి 10 రోజుల పాటు పూజలు చేస్తారు. మరికొందరు ఇంట్లో గణేష్ విగ్రహాన్ని ప్రతిష్ఠించి 1, 3, 5, 7 లేదా 9 రోజుల పాటు పూజిస్తారు. మరికొంతమంది నవరాత్రి ఉత్సవాలను నిర్వహించి 11వ రోజున నిమజ్జనం చేస్తారు. అయితే గణపతిని నిమజ్జనం చేసేటప్పుడు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా కొన్ని నియమాలు పాటించాలి. అప్పుడే మీరు పూజించడం గణపతి సంతోషపడి మీ ఇంటిపై కనక వర్షాన్ని కురిపిస్తాడు. పూజించిన Vinayaka ని ఏ రోజున నిమజ్జనం చేయాలి, అలాగే ఏ రోజున నిమజ్జనం చేయకూడదో, నిమజ్జనం చేసేవారు ఎలాంటి నియమాలు పాటించాలి, Vinayaka డి పీఠాన్ని ఎలా కదిలించాలి, అలాగే గణపతిని నిమజ్జనం చేసేటప్పుడు ఏ మంత్రం చదివితే మంచి జరుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి లైక్ కొట్టి జై శ్రీకృష్ణ అని కామెంట్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ సంవత్సరం Vinayaka తిథి సెప్టెంబర్ 7 శనివారం రోజున ప్రారంభమై సెప్టెంబర్ 17 వరకు ఉంటుంది. ఈ 11 రోజులు చాలా శక్తివంతమైన రోజులు. Vinayaka డి విగ్రహాన్ని కనీసం 3 రోజులైనా సరే ఇంట్లో పూజించుకోవాలి. Vinayaka మీ ఇంట్లో 3 రోజులు పూజిస్తే ఇంట్లో ఎలాంటి సమస్యలు లేకుండా ఉంటాయి. అదే 5 రోజులు పూజిస్తే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. 9 రోజులు పూజిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. ఈ విధంగా ఎన్ని రోజులైనా సరే స్వామివారిని పూజిస్తే మంచిది. Vinayaka మీ ఇంట్లో ఉన్నన్ని రోజులు ప్రతిరోజు దీపారాధన చేసి ఖచ్చితంగా 2 పూటల నైవేద్యం సమర్పించాలి. అప్పుడే మీ పూజకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. ప్రతిరోజు నైవేద్యాన్ని సమర్పించలేని వాళ్ళు కనీసం ఒక బెల్లం ముక్కనైనా నివేదిస్తే చాలా మంచిది. మీ ఇంట్లో ఉన్న గణపతి విగ్రహాన్ని నిమజ్జనానికి తీసే ముందు స్వామివారి విగ్రహాన్ని 3 సార్లు మీ చేత్తో పట్టుకొని కదిలించాలి. పూజలో ఉన్న ఆకులను, పువ్వులను కూడా తీసి స్వామివారితో పాటు నిమజ్జనం చేయండి. అయితే పూజలో పెట్టిన పాలవెల్లిని మరొక పూజకు ఉపయోగించుకోవచ్చు, లేదా పాలవెల్లిని కూడా నదిలో నిమజ్జనం చేయవచ్చు. అయితే మన ఇంట్లో ఉన్న గణపతి విగ్రహాన్ని తీయాలంటే సాయంత్రం 6 గంటల నుండి 9 గంటల సమయంలో స్వామివారికి దీపారాధన చేసి విగ్రహాన్ని తీయవచ్చు, నిమజ్జనానికి తీసుకువెళ్ళవచ్చు. ఇక Vinayaka ని పూజలో పెట్టిన బియ్యంతో పరమన్నం తయారు చేస్తే ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ప్రసాదంగా స్వీకరించాలి.
అలాగే కొన్ని బియ్యంతో అక్షంతలు తయారు చేసి మీ పూజా గదిలో పెట్టుకోండి. మంగళవారం అలాగే శుక్రవారం రోజున గణపతి నిమజ్జనం చేయకూడదు. ముఖ్యంగా మనం పూజించడం గణపతి నదుల్లో నిమజ్జనం చేస్తేనే మంచిది. అలా వీలు కాకపోతే మన ఇంట్లోనే నిమజ్జనం చేసుకోవచ్చు. Vinayaka డి విగ్రహాన్ని మగవారు నిమజ్జనం చేస్తేనే మంచిది. Vinayaka డిని పూజించడం ఎంత ముఖ్యమో నిమజ్జనం కూడా అంతే ముఖ్యం. నిమజ్జనానికి తీసుకువెళ్లే ముందు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ స్వామివారికి నమస్కారం చేసుకొని 9 గుంజీలు తీయాలి. 9 రోజుల పాటు ఇంట్లో Vinayaka డిని పూజించడం కుదరని వాళ్ళు మీ ఇంటి దగ్గరలో ఉన్న గణపతి విగ్రహానికి మీ శక్తి మేరకు నైవేద్యాలను సమర్పించండి. అయితే గణపతి సమర్పించే నైవేద్యానికి ఒక్కో ప్రతిఫలం ఉంటుంది. Vinayaka chavithi నాడు 1వ రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు ఖచ్చితంగా 3 రకాల నైవేద్యాలు ఉండాలి. తప్పనిసరిగా ఉండాల్సిన నైవేద్యాలు ఏమిటంటే కుడుములు, ఉండ్రాళ్ళు, పరమన్నం. ఇక రెండో రోజున ఉదయం దీపారాధన చేసి అటుకులను నైవేద్యంగా సమర్పించాలి. అటుకులు నైవేద్యంగా పెట్టిన వారికి ఆకస్మిక ధనలాభం ఉంటుంది. మూడో రోజున పేలాలను నివేదిస్తే అప్పుల సమస్యలు తొలగిపోతాయి. ఇక నాలుగవ రోజున చెరుకు గడను సమర్పిస్తే అనవసరపు ఖర్చులు తగ్గి డబ్బు పొదుపు చేస్తారు. ఐదవ రోజున కొబ్బరితో తయారు చేసిన తీపి నైవేద్యాన్ని సమర్పిస్తే మీ ఇంట్లో ఉన్నవారికి ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా జీవితాంతం మీరు ఆరోగ్యాలతో జీవిస్తారు. ఇక ఆరవ రోజున నువ్వులతో తయారు చేసిన నైవేద్యాన్ని సమర్పిస్తే 7 తరాల ఐశ్వర్యం మీ ఇంటికి వస్తుంది. ఇంట్లో డబ్బు కష్టాలే ఉండవు. ఏడవ రోజున అరటి పండును సమర్పిస్తే స్త్రీలకు దీర్ఘ సుమంగళి ప్రాప్తి వస్తుంది. ఎనిమిదవ రోజున సత్తుపిండిని నివేదిస్తే మీ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. ఇక చివరి రోజు అనగా 9వ రోజున నేతితో తయారు చేసిన అప్పాలను నైవేద్యంగా సమర్పిస్తే లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. ఈ విధంగా మీకున్న సమస్యను బట్టి మీ దగ్గరలో ఉన్న Vinayaka ని విగ్రహానికి ఈ 9 రోజుల్లో కనీసం ఏదో ఒక రోజున నైవేద్యం సమర్పించి స్వామివారి కృపను పొందండి. సాధారణంగా Vinayaka ని నిమజ్జనం 1వ రోజున, 3వ రోజు, 5వ రోజు, 9వ రోజు లేదా 11వ రోజున చేసుకోవచ్చు. ఇంట్లో నిమజ్జనం ఎలా చేయాలో తెలుసుకుందాం. స్వయంగా ఇంట్లోనే నిమజ్జనం చేయకూడదు. మన ఇంటి బయటకి లేదా డాబా పైన కానీ నిమజ్జనం చేయటానికి ఏర్పాటు చేసుకోవాలి. ఇంట్లో ఎక్కడైతే నిమజ్జనం చేయాలని అనుకుంటున్నారో అక్కడ శుభ్రంగా తుడిచి అష్టదళ ముగ్గును వేసి ముగ్గు పైన పసుపు కుంకుమలు వేసి ఆ ముగ్గు పైన శుభ్రమైన టబ్బుని పెట్టి నిండుగా నీళ్లు పోయాలి. ఈ నీటిలో పసుపు, కుంకుమను, గంధం, అక్షంతలు అలాగే పువ్వులను వేయాలి. ఇప్పుడు ఈ నీటిని గంగాజలంలాగా భావించి గంగాదేవికి నమస్కారం చేసుకోవాలి. ఇక ఈ నీటిలో మెల్లగా నిమజ్జనం చేయాలి. ఇంట్లో నిమజ్జనం చేసేటప్పుడు దీపాలు వెలుగుతూ ఉండాలి. కాబట్టి నిమజ్జనం చేసే చోట 2 దీపాలను కూడా వెలిగించండి. ఈ విధంగా ఇంట్లో అయినా సరే, నదిలో అయినా సరే స్వామివారిని నిమజ్జనం చేయాలని చేసే సమయంలో ఖచ్చితంగా ఒక మంత్రాన్ని చదవాలి. అప్పుడే పూజకు ప్రతిఫలం ఉంటుంది. ఆ మంత్రం ఏమిటంటే, శ్రీ గణేశం ఉద్వాసయామి శోభానార్థం పునరా గమనాయచ అనే మంత్రం చదువుతూ విగ్రహాన్ని నిమజ్జనం చేయాలి. ఇంట్లో నిమజ్జనం చేసేవాళ్ళు స్వామివారి నిమజ్జనం చేసిన తర్వాత ఈ నీళ్లను ఏదైనా చెట్టుకు పోయాలి. ముఖ్యంగా రావి చెట్టుకు పోస్తే ఇంకా మంచిది. తులసి చెట్టుకు మాత్రం పొరపాటున కూడా పోయకండి. Vinayaka ని తీసుకువెళ్ళేటప్పుడు స్వయంగా ఆ భగవంతుడిని మనం తీసుకువెళ్తున్నట్టు భావించి అత్యంత భక్తి శ్రద్ధలతో నిమజ్జనం చేయాలి.